ఎల్ఆర్ఎస్పై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై సర్కార్ కీలక నిర్ణయం, ఒకేసారి రిజిస్ట్రేషన్, రెగ్యులరైజేషన్. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కరించి ఆదాయాన్ని పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకున్నది. ఎలాంటి లింకు డాక్యుమెంటు లేకపోయినా ఏకకాలంలో ఓపెన్ ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు ఎల్ఆర్ఎస్ ప్రక్రియ సైతం పూర్తి చేయాలని డిసిషన్ తీసుకున్నది. దీనికి సంబంధించి ప్రీ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ను రూపొందించింది. ఈ అవకాశం ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై దరఖాస్తుదారులకు, ఇప్పుడు దరఖాస్తు చేయబోతున్న వారికి ఉన్నదని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ జారీ చేసిన సర్క్యులర్లో స్పష్టం చేసింది. లింకు డాక్యుమెంట్ లేని దరఖాస్తులను తాజాగా రూపొందించిన మాడ్యూల్ ద్వారానే డీల్ చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. అనధికార లేఅవుట్లో పది శాతం ప్లాట్లు ఇప్పటికే అమ్ముడుపోయాయని, దాంతో సంబంధం లేకుండా ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై లేదా అంతకుముందు సేల్ డీడ్ అయిన యజమానులు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కింద దరఖాస్తు చేసుకున్నా చేసుకోకపోయినా అలాంటి ప్లాట్లకు సైతం రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు ఎల్ఆర్ఎస్ ఛార్జీలు, ఓపెన్ స్పేస్ ఛార్జీలు వసూలు చేయబోమని తెలిపింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ కో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఈ సర్క్యులర్ హైదరాబాద్, సంగ రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్నగర్ జిల్లాలో మాత్రమే అమలు చేయాలని సర్కార్ డిసిషన్ తీసుకున్నది. అయితే ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం, అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ విషయంలో ప్రభుత్వం ఎందుకు హడావుడి చేస్తుందని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఆ రంగంపై ఆధారపడ్డ వారు మాత్రం సర్కార్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు సమాచారం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పరిష్కరించేందుకు జీహెచ్ఎంసీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ప్రభుత్వం కల్పించిన ఇరవై ఐదు శాతం రాయితీని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ఆఫీస్కు వచ్చిన వారిని గ్రేడ్ చేసేందుకు జోనల్ ఆఫీసులో హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం.